పొదలకూరు పట్టణంలోని పంచాయతీ బస్టాండ్లో గురువారం స్థానిక జనసేన నాయకులు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేశారు. తమ నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద మాజీ సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జనసేన పొదలకూరు మండల అధ్యక్షుడు దాసినేటి అనిల్ మాట్లాడుతూ తమ నాయకుడు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత మాజీ సీఎం జగన్ కు లేదని, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ప్రజల కోసం పనిచేయకుండా తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని అక్రమ దందాలకు తెరలేపారన్నారు.
ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి. మా పవన్ కళ్యాణ్ జోలికి వస్తే ఊరుకునేదే లేదు. జై జనసేన, జై జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి.
జిందాబాద్ జనసేన పార్టీ. వర్ధిల్లాలి వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి వర్ధిల్లాలి. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జన.
దాసినేటి అనిల్ కుమార్, పొదలకూరు జనసేన మండలాధ్యక్షుడు. నేను ఈరోజు మేము ఈ కార్యక్రమం చేయడానికి కారణం, నిన్న మాజీ ముఖ్యమంత్రి కోడికత్తి ముఖ్యమంత్రి నిన్న మా అధినేత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని చాలా అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు మేము పొదలకూరు మండలంలో మా పట్టణంలోని బస్టాండ్ సెంటర్లో ఈ నిరసన కార్యక్రమం తెలియజేశాము. నిన్న మాజీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని స్థాయిల గురించి చాలా విషయాలు మాట్లాడారు. ఆయన మా బాస్తో, మా అధినేతతో తలపడే స్థాయి కాదు. ఆయన తండ్రి ముఖ్యమంత్రిగా ఉండి చనిపోయి ఎలక్షన్ ముందు వాళ్ళ చిన్న ఆయన చంపబడి ఏదో అదృష్టం కొద్దీ జాక్పాట్ ముఖ్యమంత్రి అతను జనాల్లో నుంచి వచ్చి జనాల కోరికలు, వాళ్ళ విషయాల మీద వాళ్ళ వచ్చిన ముఖ్యమంత్రి కాదు. ఆయన ఏదో జాక్పాట్ ముఖ్యమంత్రి. ఆ జాక్పాట్ ముఖ్యమంత్రి నిన్న దశాబ్దం పాటు పోరాడి ఒక శతాబ్దం పాటు పనిచేసే విధంగా ఉన్న మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గురించి చాలా అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈ అనుచిత వ్యాఖ్యలు మేము ఖండిస్తున్నాం. ఆయన స్థాయి గురించి మాట్లాడుతుండ్రు. ఆయన పులివెందుల ఆయన నియోజకవర్గంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 24 మంది కౌలు రైతులు చనిపోతే మా అధినేత ఒక్కో మనిషికి ₹1,00,000 చొప్పున 24 మందికి ఆయన నియోజకవర్గంలో ఇచ్చాడు. మా అధినేత ఎన్నో విపత్తులు తెలుగు రాష్ట్రాల్లో వచ్చినా, మన పక్కన తమిళనాడులో వచ్చినా, వరదలు వచ్చినా ఆయన సొంత డబ్బులతో ఎన్నో కోట్లు దానం చేస్తుండ్రు. అది మా స్థాయి, అది మా పవన్ కళ్యాణ్ స్థాయి. ఆయన స్థాయిల గురించి మాట్లాడుతూ ఉండు. ఈరోజు మా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా మా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న తర్వాత ఆయన స్థాయి ఏందో తెలియాలంటే వాళ్ళ టైంలో సర్పంచులుగా ఎన్నికైనా వాళ్ళ సర్పంచులు అడిగితే ఈరోజు పంచాయతీరాజ్ శాఖ తీరు ఎలా ఉంది, ఏ విధంగా నిధులు వస్తుంది అనేది వాళ్ళు చెప్తారు. మా పవన్ కళ్యాణ్ గారి స్థాయి గురించి, స్థాయిల గురించి మాట్లాడితే మాతో సాలరు. గతంలో ఒక్కటి మిస్ అయింది. ఆయన మా పవన్ కళ్యాణ్ గారిని చాలా అమర్యాదగా చాలా బహిరంగ సభల్లో మాట్లాడారు. ఆ ఒక్కటి ఏంటంటే మర్యాద, ఆ మర్యాద తక్కువైన దానికి ఆ ఒకటికి ఇంకొకటి కలిపి 11 ఇచ్చినాం. ఈసారి ఒకటికే తెస్తాం. దయచేసి ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి మీకు చెప్తున్నాం, మా అధ్యక్షుల గురించి కానీ ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసినా ఈసారి చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని మీకు తెలియజేసుకుంటాం. జై హింద్, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై.